ఒకరు సీనియర్ పొలిటీషియన్, ఉమ్మడి రాష్ట్ర రాజకీయాల్ని శాసించిన నేత. మరొకరు పాలిటిక్స్లో ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, పైగా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన లీడర్. అందుకే ఆ ఇద్దరి మధ్య ఫైట్ జిల్లాలోనే కాదు, స్టేట్ పాలిటిక్స్లోనే ఇంట్రెస్టింగ్ కంటెస్ట్. ఉత్తరాంధ్రలోని ఆ నియోజకవర్గంలో ప్రధాన పార్టీలకు ఉన్న ప్లస్ ఏంటి, మైనస్ పాయింట్లు ఏంటి, ఆ ఇద్దరు ఉద్దండ నేతల్లో ప్రజల ఓటు ఎవరికి?
కాకలు తీరిన మంత్రి, తల పండిన సీనియర్, చీపురుపల్లిలో బిగ్ ఫైట్. వైసీపీ అభ్యర్థి ఉత్తరాంధ్రలో ఆ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న నాయకుడు, టీడీపీ అభ్యర్థి పార్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు. ఇద్దరూ ఇద్దరే తమ సామాజిక వర్గాల నుంచి తలపండిన నాయకులే. అందుకే ఆ ఇద్దరి పోరుతో హాట్ సీట్గా మారింది విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం. రాజకీయంగా ఎంతో ప్రాధాన్యం ఉన్న చీపురుపల్లిలో మొదటి నుంచి టీడీపీ వైసీపీ నువ్వా నేనా అన్నట్లు తలపడుతున్నాయి. ఎవరు పోటీలో ఉన్నా ఏ పార్టీ ఓటు బ్యాంక్ ఆ పార్టీకి పదిలంగా ఉంటుంది. ఇక్కడ అధికార వైసీపీ నుంచి పార్టీ సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చీపురుపల్లి నుంచి మూడోసారి ఎన్నికయ్యారు బొత్స. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎంపీగా గెలిచిన బొత్స తరువాత రెండు వేల నాలుగులో చీపురుపల్లి నుంచి పోటీ చేశారు. అప్పటి నుంచి నియోజకవర్గాన్ని తనకు పెట్టని కోటగా మార్చుకున్నారు. రెండు వేల నాలుగులో చీపురుపల్లి నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచాక వ్యక్తిగత ఇమేజ్ పెంచుకుంటూ తనకంటూ బలమైన సొంత ఓటు బ్యాంకుని ఫిక్స్డ్ డిపాజిట్లా చేసుకున్నారు మంత్రి బొత్స. చీపురుపల్లి నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగారు ఆ పార్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు కిమిడి కళా వెంకట్రావు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీతో ప్రత్యక్ష రాజకీయాల్లోకొచ్చిన కళా వెంకట్రావు ఇన్నేళ్లుగా శ్రీకాకుళం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు. ఉనుకూరు, ఎచ్చెర్ల నియోజకవర్గాల నుంచి ఇప్పటిదాకా ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి రాజ్యసభ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహించారు. టీటీడీ చైర్మన్గా కూడా ఆయన కొనసాగారు. దశాబ్దాలుగా సిక్కోలు జిల్లా నుంచి రాజకీయాలు నెరిపిన కళా వెంకట్రావు తొలిసారి విజయనగరం జిల్లా చీపురుపల్లి నుంచి మంత్రి బొత్సతో తలపడుతున్నారు. సమఉజ్జీలైన ఇద్దరు రాజకీయ ఉద్దండులు పోటీకి దిగడంతో ఆసక్తికరంగా మారింది చీపురుపల్లి రాజకీయం. Y C P M P Bellana Chandrasekhar, Z P chairman గా ఉన్న వైసీపీ జిల్లా అధ్యక్షుడు చిన్న శ్రీను కూడా చీపురుపల్లి నియోజకవర్గ నేతలే. చీపురుపల్లి ఇన్ఛార్జిగా ఉన్న చిన్న శ్రీను నియోజకవర్గంపై ఎక్కువ ఫోకస్ పెడుతూ ఉంటారు. నిత్యం కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ వారి అవసరాలు, సమస్యలపై స్పందిస్తూ ఉంటారు. నియోజకవర్గంలో ఏ కార్యక్రమమైనా ముందుండి నడిపేది బొత్స మేనల్లుడే. ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ కూడా స్థానికుడు కావడం, గ్రామస్థాయి నుంచి ఎంపీ అయ్యేదాకా చీపురుపల్లిలోనే స్థానికంగా ఉంటూ రాజకీయాలు చేయడం వైసీపీకున్న కలిసొస్తున్న మరో అంశం. మంత్రి Botsa, M P Bellana, Z P chairman Chinnasrinu ముగ్గురు చీపురుపల్లి క్యాడర్ని ఏకతాటిపై నడిపిస్తూ నియోజకవర్గాన్ని వైసీపీ కంచుకోటగా మలుచుకున్నారు.
రెండు లక్షల మంది ఓటర్లుండే చీపురుపల్లి నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఎక్కువ. అభ్యర్థుల గెలుపోటములు కాపు ఓటర్లే నిర్దేశిస్తారు. అయితే చీపురుపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న ప్రధాన పార్టీల అభ్యర్థులిద్దరూ అదే వర్గానికి చెందినవారే కావడంతో కులాల ప్రస్తావన అంతగా రాదనే చెప్పాలి. వాస్తవానికి చీపురుపల్లి నియోజకవర్గం పార్టీ ఆవిర్భావం నుంచి టీడీపీకి కంచుకోట. సైకిల్ పార్టీకి ఇక్కడ పటిష్టమైన ఓటు బ్యాంక్ ఉంది. కుల సమీకరణాలేవీ లేకుండానే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చీపురుపల్లి నుంచి కమ్మ సామాజిక వర్గానికి చెందిన గద్దె బాబురావు గెలిచారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో బొత్స చేతిలో స్వల్ప ఓట్ల తేడాతోనే ఓటమి పాలయ్యారు గద్దె బాబురావు. అయితే రెండు వేల నాలుగు తర్వాత బొత్స చీపురుపల్లిపై పట్టు బిగుస్తూ వచ్చారు. రాష్ట్ర మంత్రిగా, ప్రస్తుతం వైసీపీలో కీలక నేతగా ఆయన రాజకీయంగా హవా చాటుకుంటే, ఓవైపు చిన్నశ్రీను, మరోవైపు మాజీ ఎంపీగా బొత్స సతీమణి ఝాన్సీ నియోజకవర్గానికి విస్తృత సేవలందించారు. రెండు వేల పద్నాలుగు నాటికి రాష్ట్రంలో కాంగ్రెస్ అడ్రస్ గల్లంతైన ఆ పార్టీ నుంచి చీపురుపల్లిలో పోటీ చేసిన బొత్స సుమారు నలభై రెండు వేల పైచిలుకు ఓట్లు సాధించి రికార్డు సృష్టించారు. ఆ ఓట్లన్నీ కేవలం బొత్స చరిష్మాతో పార్టీ ఖాతాలో పడినవే. ఇలా అప్పటి నుంచి బొత్స చీపురుపల్లి నియోజకవర్గంలో తిరుగులేని నేతగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి బొత్స, వైసీపీ నుంచి బెల్లాన చంద్రశేఖర్, టీడీపీ నుంచి కిమిడి మృణాలిని పోటీ చేశారు. త్రిముఖ పోటీలో టీడీపీ నుంచి మృణాలిని గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో బొత్స వైసీపీ నుంచి పోటీ చేస్తే కిమిడి మృణాలిని కుమారుడు నాగార్జున టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో చీపురుపల్లికి చెందిన బెల్లాన ఎంపీగా నిలబడ్డంతో బొత్స గెలుపు నల్లేరు మీద నడకైంది. ఇప్పుడు మరోసారి బొత్స వైసీపీ నుంచి బరిలో నిలిస్తే టీడీపీ అనూహ్యంగా కిమిడి కళా వెంకట్రావుని అభ్యర్థిగా ప్రకటించింది.
సత్యబాబు గారికి వచ్చి మరి రెండు కొమ్ములును, కళా వెంకటరావుకి మూడు కొమ్ములు ఉన్నాయా? రాజకీయాల్లో మామూలు ఇది ఎవరికి కొమ్ములు ఉండవు. గంట రీప్లేస్ కళ, అది రెండు అది రెండు అక్షరాలు, రెండు అక్షరాలు, దాని మధ్య సున్నా ఉంది, దీని మధ్య సున్నా లేదు.
మొదట్లో చీపురుపల్లి నుంచి గంటాని పోటీకి పెట్టాలనుకుంది టీడీపీ అధిష్టానం. అయితే చివరికి కళా వెంకట్రావుని బరిలోకి దించింది. చీపురుపల్లి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న కిమిడి నాగార్జున పోటీకి సిద్ధమైనా ఆయనకు టికెట్ దక్కలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత నియోజకవర్గంలోనే ఉంటూ క్యాడర్తో పాటు ప్రజలతో మమేకమవుతూ వచ్చారు నాగార్జున. అయితే ఆఖరి క్షణంలో కిమిడి నాగార్జునని పక్కకు పెట్టి కళా వెంకట్రావుని అభ్యర్థిగా ప్రకటించింది అధిష్టానం. దీంతో నాగార్జున తీవ్ర మనస్తాపంతో ఉన్నారు. ఆయన అనుచరులు నిరసనలకు దిగారు. నాగార్జునకే టికెట్ ఇవ్వాలని చీపురుపల్లి క్యాడర్ కూడా పట్టుబట్టింది. సీనియర్ నాయకుణ్ణి అభ్యర్థిగా ప్రకటించినా రాజీ పడలేదు కిమిడి నాగార్జున. కళా వెంకట్రావుపై విరుచుకుపడుతున్నారు. సొంత పెదనాన్నైనా వెనక్కి తగ్గేది లేదని హెచ్చరిస్తున్నారు.
పార్టీని పునర్ పరిశీలించమని చెప్తా ఉన్నది కూడా నేనేదో కష్టపడ్డాను నాకు న్యాయం చేయండి అని చెప్పేసి కాదండి, ఆ లాజిక్ తో కాదు. నేను పార్టీకి బలంగా పంపిస్తా ఉన్న సంకేతం ఏంటి అంటే, చీపురుపల్లి నియోజకవర్గంలో ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో నేను పోటీ చేస్తేనే ఆ బలమంతా ఉంటుంది అని పార్టీకి నేను తెలియజేస్తా ఉన్నాను.
టీడీపీ ఇన్ఛార్జ్ ఇంకా అలకపానుపు దిగలేదు. అదే సమయంలో చీపురుపల్లి టీడీపీలో గద్దె బాబూరావు, త్రిమూర్తుల రాజు రెండు వర్గాలుగా ఉన్నారు. వీరికి కొంత వ్యక్తిగత ఓటు బ్యాంక్ ఉంది. దీంతో పార్టీకి పట్టున్న నాగార్జున అసంతృప్తితో పాటు పార్టీలోని మిగిలిన వర్గాలు కళా వెంకట్రావుకు ఏ మేరకు సహకరిస్తాయో చూడాల్సిందే. ఓవైపు రెండు దశాబ్దాలుగా చీపురుపల్లిలో ఎదురులేని రాజకీయం చేస్తున్న బొత్స, అక్కడంతా తామై నడిపిస్తున్న ఎంపీ, జెడ్పీ చైర్మన్ ఎన్నికల ప్రచారంలో దూకుడుగా వెళ్తుంటే టీడీపీలో మాత్రం ఇంకా నేతలంతా కలిసి పనిచేసే పరిస్థితి కనిపించడం లేదు. శ్రీకాకుళం జిల్లా నుంచి చీపురుపల్లికొచ్చి ఎన్నికల బరిలో దిగుతున్న కళా వెంకట్రావు ఈ ప్రతికూల పరిస్థితుల్ని ఎలా సెట్ చేసుకుంటారన్నదే పాయింట్.
మెల్లిగా మాట్లాడు, అవసరం వస్తే తేల్చుకుందాం. పదముగ్గురు ముఖ్యమంత్రులు ఆయన ఒక్కడే ఆ విధంగా చేసినటువంటి ప్రాజెక్టు తోటపల్లి. మరి ఆయన లేని ఐదు సంవత్సరాల్లో పంట సవ్యంగా పడుతుందా? నీరెందుకు రాలేదు?
రెండు వేల పంతొమ్మిదిలో బొత్సతో తలపడింది పెద్దగా రాజకీయ అనుభవం లేని మాజీ ఎమ్మెల్యే వారసుడు. కానీ ఈసారికి బొత్సకు చెక్ పెట్టేందుకు అభ్యర్థిపై గట్టి కసరత్తు చేసిన టీడీపీ చివరికి ఆయనకు సమకాలీనుడైన నాయకుణ్ణి తెరపైకి తెచ్చింది. దీంతో బొత్స, కళా మధ్య రాజకీయ రెజ్లింగ్కి వేదికైంది చీపురుపల్లి. అందుకే ఇద్దరు ఉద్దండులు సై అంటున్న నియోజకవర్గంపైనే ఇప్పుడు అందరి చూపులు ఉన్నాయి.